అందరికీ వందనాలండి ప్రైజ్ ద లాడ్ బ్రదర్స్ మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను సహాయం చేయమని అడగలేదు ఇప్పుడు కూడా నేను నాకు సహాయం చేయమని నేను అడగట్లేదు ఒక మంచి సోదరుడు ఉన్నాడు ఆయన పేరే కిషోర్ ఇతని ఛానల్ పేరు వచ్చేసరికి ట్రూ కి అని ఉంటుందండి ఈ ఛానల్ లింకు లో ఇస్తాను అలాగే కామెంట్స్లో పిన్ చేస్తాను ఆ లింక్ ద్వారా ఆయన ఛానల్కి వెళ్ళండి ఆయన ఆయన అనేక సంవత్సరాలుగా చాలా సంవత్సరాలుగా హిందూ గ్రంథాలు చదువుతూ పతోను మొదలు కౌంటర్ చేస్తూ ఉన్నాడు మంచి మంచి వ్యూసే వస్తున్నాయి మీకు అందరూ తెలిసే ఉంటే తెలియని వారి కోసం చెప్తా ఉన్నా ఒకసారి ఆయన ఎన్ని హిందూ గ్రంథాలు కొన్నాడో కూడా ఆయన ప్రతి వీడియోలు చూపిస్తూ ఉంటాడు మళ్ళీ ఒకసారి చూడండి నేను వీడియోలు పెడతాను చాలా హిందూ గ్రంథాలు మా దగ్గర ఎవరి దగ్గర లేనటువంటి అన్ని హిందూ గ్రంథాలను కొనుక్కున్నాడు చదువుతూ ఉంటాడు కౌంటర్ కూడా చేస్తూ ఉంటాడు అయితే ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే ఆయన పేదవాడు సేవకుడే కానీ పేదవాడు అయినప్పుడు కూడా ఆయన కొన్నటువంటి ధనాన్ని వెచ్చించి పుస్తకాలు అయితే కొన్నాడు చదివాడు కౌంటర్ చేస్తున్నాడు అయితే ప్రింటింగ్ చేయడం కోసం ఆయన ఒక పుస్తకం మొత్తం నాలుగు పుస్తకాలు రాసేసాడు అండి ఆల్రెడీ నాలుగు పుస్తకాలు రాసేసాడు నాలుగు పుస్తకాలు డిటిపి వర్క్ కూడా అయిపోయింది డిటిపి వర్క్ కూడా అయిపోయింది ఇంకా ప్రింటింగ్ చేయటమే ఆలస్యం అయితే ఇమీడియట్గా ప్రింటింగ్ చేయడం కోసం అయితే ఒక ఒక బుక్ అయితే రెడీగా ఉంది అయితే ప్రింటింగ్ చేయటానికి అమౌంట్ లేదు సోదరుడికి దగ్గర నాకు ఒక నెల క్రితమే చెప్పాడు ఆయన అమౌంట్ కావాలి ఎవరైనా అప్పిస్తే ఆ అప్పు నేను ఇచ్చేస్తానంటే పుస్తకాలు అమ్మేసిన తర్వాత ఆ డబ్బులు మీకు వాళ్ళకి ఇచ్చేస్తాను ఎవరైనా అప్పిస్తారేమో కనుక్కోండి అని చెప్పారు అయితే మరి నాకున్న పరిస్థితి మీకు తెలిసింది వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఘోరంగా ఉంది మాకు చేదాలు రాని పరిస్థితిలో మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం అయితే నాకున్న స్పాన్సర్స్ ఎవరైతే నాకు ఎవరో మహాంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇద్దరు ముగ్గురు కూడా నాకు ఈ మధ్య తెలిసింది కదా మీకు కంప్యూటర్ కొనిపెట్టారు స్క్రీన్ కొనిపెట్టారు అయితే ఆ ఇద్దరు ముగ్గురు కూడా నాకు చాలా ఇచ్చించారు కాబట్టి నేను వాళ్ళ వాళ్ళని అడగలేని పరిస్థితి కాబట్టి నేను నా వీక్షకులు సబ్స్క్రైబర్లకు నేను పర్సనల్ గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే చేతులు నమస్కరించి చేతులు పెట్టి నమస్కరించి చెప్పే విషయం ఏంటంటే ఈ సోదరుడికి మీరు మాట్లాడండి ఫోన్ చేసి మాట్లాడండి ఆయన నెంబర్ కూడా పెడతా ఉన్నాను ఆ సోదరుతో మాట్లాడండి మీరు అప్పుగా ఇస్తారా లేకపోతే మీరు తోచినంత సహాయం చేయగలరా అనేది ఖచ్చితంగా యదార్థ పొరడు నీతిమంతుడు కుర్రడు దేవుడి కోసం కష్టపడుతున్న వ్యక్తి కొన్ని సంవత్సరాలుగా తెలిసిన వ్యక్తి అతను హిందు గ్రంథాలు కొంతగా డబ్బులు ఖర్చు పెట్టేశాడు ఇప్పుడు ప్రజెంట్ సేవలు నడుపుతూ ఆయన కుటుంబాన్ని పోషించుకుంటూ పుస్తకాలు రాశాడు ఆల్రెడీ నాలుగు పుస్తకాలు రాశాడు డీటీ వర్క్ కూడా అయిపోయింది ఒక పుస్తకం ఇమిడియట్ గా ప్రింటింగ్ చేయాలని ఆయన భావనలో ఉన్నాడు నెల రెండు నెల రోజుల నుండి కదా చెప్పాడు కానీ నేను దాన్ని మీ ముందు తీసుకుని రాలేదు కానీ ఇప్పుడు మహమాటం లేకుండా మీ ముందు తీసుకొస్తా ఉన్నాను మిమ్మల్ని ఎప్పుడూ ఏం అడగలేదు కానీ నా కోసం కాదు కానీ సోదరుడు కోసం మీరు దయచేసి మీకు మీ గుప్పిళ్ళు ఇప్పండి ఇప్పుడు మీరు సహకరించాలని నేను మనవి చేస్తా ఉన్నాను ఒకసారి ఆయన వీడియో ఒకటి ప్లే చేస్తాను చూడండి ప్రెసెంట్ ప్రజెంట్ పుస్తకంలో ఉన్నటువంటి అంశాలు ఏంటో కూడా మీకు ఒకసారి నేను చివరిలో మళ్ళీ చెప్తాను ప్రెసెంట్ బుక్ ప్రింటింగ్ అయ్యే బుక్ గురించి దాంట్లో ఏం అంశాలు ఉంటే మీకు చివరిలో చెప్తాను మిగతా మూడు పుస్తకాల్లో ఏమేమి అంశాలు ఉంటే ఆ క్రోడ మాటల్లో మీరు వినండి చివరిలో ఇప్పుడు బుక్ ప్రింట్ అయ్యేది ఏదైతే ఉందో దాని గురించి అంశాలు మీకు చెప్తాను మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి ఆయన వీడియోలు చూడండి ఆయన ఛానల్ కి వెళ్ళి చూడండి ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాను ఒకసారి ఆయన మాట ప్లే చేస్తాను ఆయన వీడియో క్లిప్పింగ్ ప్లే చేస్తాను చూడండి మిత్రులారా ప్రభువైన యేసు క్రీస్తు వారి సుప్రదమైన నామంలో ఈ టూ గార్డ్ ఛానల్ ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను మరి శివశక్తి కర్ణాకర్ సుగుణ గారు రాసినటువంటి క్రైస్తవ ప్రచారకులు దాచిపెడుతున్న బైబిల్ దేవుని నిజ స్వరూప స్వభావాలైన పుస్తకమునకు అలాగే లోక యేసు మరో రూపం అదర్ సైడ్ ఆఫ్ జీసస్ అనే పుస్తకమునకును ధర్మ మార్గం రాజు గారు రాసినటువంటి మతం మారిన క్రైస్తవుడ బైబిల్ దైవ గ్రంథమా అందులో ఉన్నది దేవుడ అనే పుస్తకమునకును ధర్మజాగరణ సమితి అరిందామా గారు రాసిన ఇది క్రైస్తవమైన పుస్తకమునకు ఈ నాలుగు పుస్తకాలకి కౌంటర్గా నాలుగు పుస్తకాలు రాయటం జరిగిందండి దేవుని మహా ఉచితమైన కృపలో అయితే ఈ నాలుగు పుస్తకాల్లో మొట్టమొదటిగా సనాతన ధర్మంలో నిగూఢ రహస్యాలనే పుస్తకాన్ని ప్రింటింగ్కి సిద్ధపరిచాము మరి నాలుగు పుస్తకాలు కూడా డిటిపి వరకు అయిపోయింది మరి ప్రింటింగ్కి మాత్రం నిగూఢ సనాతన ధర్మంలో నిగూఢ రహస్యాలైన పుస్తకాన్ని ప్రింటింగ్కి రెడీగా ఉంది మరి ఆర్థిక స్వామతను బట్టి ప్రింటింగ్ వేయలేకపోయాం లేదంటే ఈ పాటికి బుక్కు బయటికి కూడా వచ్చేది రిలీజ్ అయ్యి అయితే ఈ మా రెండో పుస్తకంలో సప్త సముద్రాలు ఎలా పుట్టాయి తెలిస్తే షాక్ అవుతారనే అంశం ఉంటుంది కోట్ల మందికి తెలియని వినాయకుడు వింత పుట్టుక నిండు గర్భవతి అయిన తల్లి లాంటి వదిన పాడు చేసిన కామాంధుడు ఎవరో మీకు తెలుసా కన్నతల్లితో కాపురం చేసిన కామాంధుడు ఎవరో మీకు తెలుసా ఇంత దారుణమా వారి ఎడల దేవతలు లోతైన స అన్వేషణ దేని కొరకు తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు శివుడు చేసిన పని మీకు తెలిస్తే మతిపోతుంది వేదవాసిని జన్మరహస్యం మీకు తెలుసా శ్రీ మహావిష్ణువు తులసీదేవిని ఎందుకు పాడు చేశాడో మీకు తెలుసా శీతాథనాల మీద కాకి పొడిచిందా ఆ కాకి ఎవరో మీకు తెలుసా అని రెండో పుస్తకం అంశాలండి మరలా మూడో పుస్తకాల అంశంలో అంశాలు మూడో పుస్తకంలో ఉన్న అన్నమాట వాళ్ళకి జన్మరహస్యం మీకు తెలుసా వినాయకుడికి ఏనుతలను ఎందుకు పెట్టారో కోట్ల మందికి తెలియని అసలు రహస్యం శివుడు బట్టలు ఊడదీసి అవమానించిన పార్వతీదేవి ఎందుకో మీకు తెలుసా తమ్ముడు భార్యపై అత్యాచారం చేసిన ఋషి ఎవరో మీకు తెలుసా రాముడు భార్య ఛాయాచేత ఎవరెవరికి భార్య అయిందో మీకు తెలుసా బృందాదేవి పాతివ్రత్యాన్ని పాడు చేయమని విష్ణుమూర్తి ఎవరు చెప్పారో తెలిస్తే ఆశ్చర్యపోతారు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని ఎందుకు దారుణంగా శపించాడో మీకు తెలుసా విష్ణుమూర్తిని దారుణంగా శపించిన నారదుడు ఎందుకో తెలిస్తే షాక్ అవుతారు ధర్మామీటర్లో వాడే పాదరసం ఎలా పుట్టిందో తెలిస్తే ఆశ్చర్యపోతారు శ్రీకృష్ణుడు దేవతా స్త్రీలను దారుణంగా ఎందుకు చెప్పించాడో తెలుసా అని ఈ మూడు బుక్స్ అండి అలాగే ధర్మ జాగరణ సమితి వారు రాసినటువంటి ఏది మంచిది ఏది గొప్పది ఏది శ్రేష్టమైంది అనే బుక్లో యేసుక్రీస్తు ప్రభువుకు పెళ్ళైంది భార్య పిల్లలు ఉన్నారని వారు రాశారు దానికి కౌంటర్గా నేను అయ్యప్పగారు అయ్యప్ప బ్రహ్మచారి కాదు అయ్యప్ప గారికి భార్యలు ఉన్నారు అయ్యప్ప అవతారం భార్యను చంపటానికి వచ్చిన అవతారమే అని పుస్తకం రాయటం జరిగింది ఈ మూడు పుస్తకాలు కూడా ముద్రణకి సిద్ధంగా ఉన్నాయి అయితే ప్రజెంట్ మొట్టమొదటిగా సనాతన ధర్మంలో నిగూఢ రహస్యాలైన పుస్తకాన్ని మాత్రం ప్రింట్ చేయాలి మరి ప్రార్థన చేయండి సహకరించండి ప్రోత్సహించండి మరి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మరి ప్రింటింగ్కి సహకరించాలని కోరుకుంటూ మరి అనేక విషయాలు ఈ పుస్తకాల్లో క్లారిటీగా ఆధారాలతో సహా పేజీ నెంబర్తో సహా కూడా ఇవ్వటం జరిగింది ప్రతి ఒక్కరు తెలుసుకొని సత్యాన్ని గ్రహించి సత్యమార్గులు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను గాడ్ బ్లెస్ యు బ్రదర్స్ ఇప్పుడు ప్రజెంటు ప్రింటింగ్ రెడీగా ఉన్నటువంటి బుక్లో ఉన్న అంశాలు చెప్తా చూడండి కోట్ల మందికి తెలియని ఆంజనేయుడు జన్మరహస్యం తెలిస్తే షాక్ అవుతారు కోట్ల మందికి తెలియని గోదావరి నది జన్మరహస్యం శివపార్వతుల పెళ్లిలో అపచారం జరిగిందా ఏమిటో ఆపచారం శివుడు వేషతో వ్యభిచారం చేసి ఆత్మహత్య చేసుకున్నట్టు నిజమేనా సనాతన ధర్మంలో వామాచార పూజలు ఎలా చేస్తారో తెలిస్తే మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం రాముడిని మోహించి పెళ్లి చేసుకున్న ఆ విశ్వామిత్రుడు ఎలాగో తెలుసా అశ్వమేధ యాగంలో పట్టపురాణి గుర్రంతో ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు కోట్ల మందికి తెలియని వాలి సుగ్రీవుల జన్మరహస్యం తెలిస్తే మతిపోతుంది కూతురితో కాపురం చేసే పిల్లలను కన్నా అజామీయుడు విష్ణువు లోకానికి ఎలా వెళ్ళాడో తెలుసా దీర్ఘతమ మహర్షి బలి భార్యను ఎందుకు శపించాడో తెలిస్తే షాక్ అవ్వటం ఖాయం రాముడిని మోహించిన శూర్పణక శూర్పణక కోరిక రాముడు ఎలా తీర్చాడో తెలుసా బ్రహ్మదేవుడు కూతురిని పెళ్లి చేసుకుని పిల్లలు అనటం నిజమైన కోట్ల మంది భారతీయులకు తెలియని శివలింగం అసలు రహస్యం ఇలాగా చాలా అంశాలతోటి మొదటి పుస్తకం రెడీగా ఉందండి మనం ప్రశ్నిస్తాం ప్రశ్నించడానికి చక్కగా చట్టబద్ధంగానే వాళ్ళు బైబుల్ గురించి ఏదైతే పుస్తకాలు రాస్తారో వాటిని కోర్ చేస్తూ వాళ్ళ గ్రంథాలను ప్రశ్నిస్తూ కుర్రడు చక్కగా ప్రిపేర్ చేశాడు కాబట్టి ఈ పుస్తకానికి మీరు సహకరించాలని నేను ప్రత్యేకించి మిమ్మల్ని బ్రతిమలు ఆడుకుంటున్నాను అనుకోండి ఎందుకంటే ఎంతో కొంత మీరు తోచినంత వరకు మీరు ఇవ్వగలిగిన వాళ్ళు అంటే చాలామంది నన్ను అడిగారు ఇందు గ్రంథాల మీద పుస్తకం రాయమని ఇందు గ్రంథాల పుస్తకం రాయమని నేను చాలా మంది అడిగారు అయితే నేను రాయలేని పరిస్థితుల్లో మనం రోజు కౌంటర్ వీడియో చేయటాక సరిపోవట్లేదు టైం కాబట్టి రాసిన వాళ్ళు మనం ప్రోత్సహిద్దాము కావాల్సిన కాపీలు వారు తీసుకుందాం మన సోదరుల వరకు సరే ఖచ్చితంగా మీరు ఇందు గ్రంథాల మీద మీకు ప్రశ్నించడానికి ఆధారపూరితంగా ఈయన చక్కగా ఇస్తాడు మీరు అతని వీడియోస్ చూడండి ఆయన ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ ఇస్తే మీకు అర్థమవుద్ది అంత క్లియర్గా ఆయన ఉంటాడనేది కాబట్టి మిత్రులారు అది విషయం మీకు అందరికీ వందనాలు థ్యాంక్ యూ Praise the Lord.